Welcome to A nine T V. Prakasam జిల్లా కంభం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎదురుగా ఉన్న గాయత్రి నవోదయ కోచింగ్ సెంటర్లో బహుజన పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు దాసరి యోబు మరియు ఆయన మిత్రుల సహకారంతో కందులాపురం పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు మరియు ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు, వివిధ పేదలకు Cumbum sub inspector B Narasimharao మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల పీడి మురళి, డిష్ మున్నా, ఏల్చూరి సుబ్రహ్మణ్యం, ముస్లిం మైనార్టీ నాయకుడు దాదా, ఎన్జీఓస్ దున్నయోబు, నంది నాగయ్య, చిట్లూరి ఏలియా, మాజీ సైనికులు ముఖ్య అతిథులుగా పాల్గొని వారి చేతుల మీదుగా బట్టల పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన పరిరక్షణ సమితి సభ్యులు, the A C B journalist association media మిత్రులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే రామారావు మున్నన్న మున్నన్న సరోజ సుబ్రహ్మణ్య స్వామి చేతుల మీదుగా ఇవ్వగలని కోరుచున్నాను. కోటేశ్వరమ్మ, నాగమ్మ, నాగమ్మ.
స్టేజ్ పైన ఉన్న అందరికీ నా నమస్కారాలు. మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ముందున్న అందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలి అంటే ఒక రోజులు కాదు, సంవత్సరాలు కూడా సరిపోవు. కాకపోతే ఆయన ఒకటే ఒకటి చెప్పింది ఏంది అని అంటే, ఇప్పటికీ ఇంకా కొంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీ కాలనీలో మాత్రమే ఉంటాడు, ఆయన వాళ్ళకి సంబంధించిన వాడే, లేకపోతే వాళ్ళు కూడా మాకు సంబంధించిన వాడు అనే ఫీలింగ్లో కొంతమంది ఉన్నట్టున్నారు. ఆయన జాతి సంపద, ఆయన ఒకరికి సంబంధించిన వాడు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి సంబంధించిన ఆస్తి. మనకి భరతమాతను మనం ఎంత గౌరవించుకుంటామో బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంత గౌరవించుకుంటాం. ఇప్పుడు సమాజంలో మనమందరం కూడా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము, మన అభిప్రాయాలను చెప్పగలుగుతున్నాము, మన పని మనం చేసుకోగలుగుతున్నాము, మన హక్కుల్ని మనం తీసుకోగలుగుతున్నాము, మన విధుల్ని మనం పాటిస్తున్నాము అంటే వాటన్నింటికీ కారణం భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీలో ఏడు మంది ఉంటే వాళ్ళందరిలో ఈయన ఒకడు. కాకపోతే వాళ్ళందరూ రకరకాల కారణాల వల్ల కొంచెం దాంట్లో ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మొత్తం ఈయనే ఇన్వాల్వ్ అయ్యి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని మనకు అందించాడు. ప్రపంచంలోనే అత్యుత్తమమైన అతిపెద్ద రాజ్యాంగాన్ని మనకు ఇచ్చాడు. ఆయన ఆశయాలు ఏంటి అంటే సమాజంలో పేదరికం అనేది ఉండకూడదు, అలాగే తక్కువ ఎక్కువ అనే భావాలు ఉండకూడదు, అందరూ ఈక్వల్.
Audio Jungle. Audio Jungle.